హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరికీ ముందుగాల కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి ప్లేస్కి అయితే వచ్చేసినాం. మన దక్షిణ భారతదేశంలో మూడవ అఖండ దీపం వెలిగించే క్షేత్రం ఏదైనా ఉందంటే ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయే క్షేత్రానికి అయితే వచ్చేసినాం. మనం ఎక్కడ ఉన్నామంటే ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జనగామ జిల్లా పాలకుర్తిలో ఉన్నాం. ఇక్కడ మనకు బ్యాక్డ్రాప్లో పైన కొండపై కనిపిస్తున్న శ్రీ సోమేశ్వర లక్ష్మీనరసింహస్వామి ఆ పైన కొండపై స్వయంగా వెలిసినారు. అక్కడికైతే వెళ్దాం. ఇక్కడ ప్రతి కార్తీక పౌర్ణమి రోజున అఖండ దీపం అనేది వెలిగించడం జరుగుతుంది. అలాగే లక్ష దీపోత్సవం కూడా చేస్తారు. సో ఇక్కడ స్టెప్స్ ద్వారా వెళ్ళొచ్చు, అలాగే డైరెక్ట్ వెహికల్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అంతా కూడా మనం చూస్తూ అయితే మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా వీడియోని చూసినట్లయితే క్లియర్గా మీకు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో మనకు స్వామికి సంబంధించిన ఎంట్రన్స్ ఆర్చ్ దగ్గర నుండి లోపలికి వచ్చినట్లయితే కంప్లీట్గా ఇక్కడ మనకు హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. మన స్టెప్స్ ఎక్కబోయే ముందు కింద మరి హనుమాన్ టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం అయితే స్వామివారి గుట్టపైకి వెళ్ళడానికి అయితే స్టెప్స్ ఉన్నాయి. క్యాప్ అయితే అరేంజ్ చేసినారు. ఇక్కడ కాలు చేతులు కడుక్కొని అయితే పైకి వెళ్ళి అయితే వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న దారి కూడా చూడొచ్చు. అందరు కూడా భక్తులు అయితే అధిక సంఖ్యలో రావడం జరుగుతూ ఉంది. సో చాలా మంది అయితే కూర్చుంటారు. దర్శనం అయిపోయిన తర్వాత మనం కూడా వెళ్దాం కాలు చేతులు కడుక్కొని అయితే. సో ఇక్కడ భక్తులు అయితే ఇది ఒక జమ్మి చెట్టు లాగైతే ఉంది. జమ్మి చెట్టు కింద మరి అందరూ కూడా దీపాలు వెలిగించడం జరుగుతూ ఉంది. భక్తులు అయితే చూస్తున్నారు కదా, అందరూ కూడా ఇక్కడ దీపాలు అయితే వెలిగించడం జరుగుతూ ఉన్నది. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ చూస్తూ ఉన్నాం, చాలా మంది భక్తులు అయితే ఇక్కడ మంచి దీపాలు వెలిగించడం జరుగుతూ ఉన్నది. చూస్తున్నారు కదా, మనం ఏదైతే చూస్తున్నామో స్టెప్స్ ఎక్కడానికి ఆ మనకు దగ్గరలోనే ముందు ఇక్కడ అంతా కూడా దీపాలు వెలిగించడం జరుగుతూ ఉంది. ఇక్కడ అందరూ కూడా మన ముగ్గుతోని అలంకరణ చేసి దీపాలు వెలిగించడం జరుగుతూ ఉన్నది. చూస్తున్నారా, ఇక్కడ పెద్ద ఓం అయితే చూడొచ్చు. ఇక్కడ ఓంలో అన్ని దీపాలు కూడా వెలిగించడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ ఓం అయితే చూస్తా ఉన్నాం. మనమైతే స్టెప్ ద్వారా అయితే వెళ్దాం. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే చూస్తున్నామో ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఫస్ట్ ఇక్కడ దీపారాధన చేసి ఈ కొండ చుట్టూ తిరగడానికి వాళ్ళు వీలుగా గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు అయితే చేసినారు. ఇక్కడ ఏదైతే స్టెప్స్ కనిపిస్తుందో ఈ స్టెప్స్ ఎంట్రన్స్ లోనే ఇక్కడ మనకు స్టార్టింగ్ అయితే అవుతుంది. సుమారుగా 4 నుంచి 5 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది కొండ చుట్టూ కూడా. మన స్టెప్స్ వెళ్తూ కూడా మిగిలిన విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇక్కడ ఇంకేమేమి ఉన్నాయి ఏంటనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తాను, మీరు కూడా చూడండి.
ఫ్రెండ్స్, మనం స్టెప్స్ ఎక్కిపోయే ముందు లెఫ్ట్ సైడ్లో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అయితే ఆలయం ఉంటుంది. ఒకసారి అయితే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం దగ్గరికి వెళ్ళి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకొని అయితే మనం స్టెప్స్ ద్వారా పైకైతే వెళ్దాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న గర్భగుడిలో స్వామి వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి. ఇక మనం స్టెప్ ద్వారా అయితే వెళ్దాం. స్టెప్స్కు లెఫ్ట్ సైడ్లోనే ఈ స్వామివారి యొక్క ఆలయం అయితే ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర హర హర. సో మన స్టెప్ ద్వారా వెళ్ళేవారు భక్తులు చాలా మంది కూడా ఇక్కడ టెంకాయ కొట్టేసి ఆ స్టెప్ ద్వారా అయితే వెళ్తా ఉన్నారు. సో మనమైతే ఫస్ట్ స్టెప్ అయితే ఎక్కబోతున్నాం అన్నట్టు. కంప్లీట్గా స్టెప్స్ వచ్చేసి 1000+ అయితే స్టెప్స్ అయితే ఉంటాయి. కంప్లీట్గా ఈ స్టెప్స్కి ప్రతి స్టెప్కు కూడా దీపాలు అయితే చూడొచ్చు. అన్ని దీపాలు అయితే వెలిగించడం జరిగింది. మనకు ఇరువైపులా కూడా రాతి పిల్లర్స్ని అయితే చూస్తూ ఉన్నాం. చాలా అద్భుతంగా ఈ ఆలయం అయితే ఉంటుంది. మీరు కూడా చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. సో మనమైతే రైట్ సైడ్లో వెళ్తున్నాం. జనరల్గా అయితే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి, ఎందుకంటే ఒకటి ఎంట్రన్స్ ఉంటుంది, ఒకటి ఎగ్జిట్ ఉంటుంది. కాబట్టి నేను వీడియో కవరేజ్ కోసం అని చెప్పేసి రైట్ సైడ్ అయితే వెళ్తున్నాను. జనరల్గా అయితే మనం ఈ లైన్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో చాలామంది భక్తులు కూడా ఈ కార్తీక దీపోత్సవం రోజు చాలామంది కూడా దీపాలు వెలిగించడానికి అయితే ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి చాలామంది కూడా ట్రై చేస్తూ ఉంటారు. మనమైతే కొన్ని స్టెప్స్ వరకు అయితే ఎక్కినాం. నాకు తెలిసి ఒక 100 లోపు అయితే స్టెప్స్ ఎక్కొచ్చు. ఇంకా చాలా స్టెప్స్ ఉన్నాయి ఎక్కాల్సింది. కంప్లీట్గా మనం స్లోగా ఎక్కినట్లయితే మెయిన్ స్వామివారి యొక్క గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. పైన చాలా వ్యూ అయితే బాగుంటుంది, మీరు కూడా చూడండి. మనం స్టెప్స్ ఎక్కడం ద్వారా కొంచెం దూరం వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇట్లా నిలువుగా ఎక్కాల్సి ఉంటుంది. ఇదిగో చూస్తున్నా కదా, కొంచెం నిలువుగా ఎక్కాల్సి ఉంటుంది. శంకర శంభో శంకర హర హర
నాన్న రెండు పూలు పెట్టు దేవుడికి.
మహాదేవ శంభో శంకర హర. ఇప్పుడే స్వామివారి యొక్క దర్శనం అయితే అయిపోయింది. చాలా అద్భుతంగా జరిగింది స్వామివారి యొక్క దర్శనం. శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండ గుహలో స్వయంగా వేసినారు. ఇక్కడైతే మనం స్వామివారి యొక్క దర్శనం చేసుకుని ఎగ్జిట్ అయితే వెళ్తా ఉన్నాం. భక్తులు అయితే మనకి వెనకాల చూడొచ్చు, చాలా మంది రావడం జరుగుతుంది. క్యూ లైన్ లో ఉన్నారు. ఇక్కడ అయ్యగారు కూడా మంచి దగ్గర ఉండి అయితే పూజలు చేయడం జరుగుతూ ఉన్నది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేసినారు. అలాగే పోలీస్ సిబ్బంది వారు కూడా చాలా చక్కటి ఏర్పాట్లు చేసినారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు అన్ని ఏర్పాట్లు అయితే చేసినారు. భక్తులందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వెళ్ళడం జరుగుతూ ఉన్నది. సో మనం అక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి యొక్క దర్శనం చేసుకున్న పక్క లైన్లోనే మనం ఎగ్జిట్ అవ్వాల్సి ఉంటుంది.
సో ఇక్కడ స్వామివారు
లక్ష్మీ నరసింహస్వామి
లక్ష్మీ నరసింహస్వామి
స్వయంభూ విగ్రహం ఇక్కడ వెలిసినది.
స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని అయితే చూస్తా ఉన్నాం. మనం ఎక్కడైతే స్వామివారిని చూసామో లింగ రూపంలో, ఆ పక్కనే మరి లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామిని అయితే మనం చూస్తా ఉన్నాం. గరుడ వాహనం అయితే చూడొచ్చు పైన. సో చూస్తున్నాం కదా, స్పష్టంగా చూసినాం.
ఇక్కడ వెలిసిన
రెండు కనపడతాయా? అదే పక్క పక్కన కదా శివకేశవ. అదే. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివకేశవ పక్క పక్కనే ఉంటారు. ఎక్కడ కూడా మనం అయితే ఇలాంటి ఆలయాలు అయితే చూడము. అదే కార్తీక పౌర్ణమి రోజున మన దక్షిణ భారతదేశంలోనే మూడవ అఖండ దీపం వెలిగించే క్షేత్రం ఇదే. మనం అఖండ దీపం అనేది ఈ కొండపైన అయితే ఉంది. అక్కడికి కూడా వెళ్ళి ఆ అఖండ దీపాన్ని అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే చాలా మంది భక్తులు రావడం జరుగుతూ ఉంది. మన స్వామివారి యొక్క దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయితే అవుదాం. హర హర మహాదేవ శంభో శంకర. సో మొత్తానికి అయితే మరి స్వామివారి దర్శనం చేసుకుని అయితే బయటకైతే వచ్చేసినాం. వెళ్ళి మనం ఇక్కడ చూసేది ధ్వజస్తంభం, ధ్వజస్తంభం అనేది చూడవచ్చు. సో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జిట్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఎగ్జిట్ వచ్చిన తర్వాత చాలా మంది భక్తులు కూడా దర్శనం అయిపోయిన తర్వాత ఈ విధంగా కూర్చొని అయితే స్వామివారి కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. సో ప్రశాంతంగా కొద్దిసేపు ఇక్కడ కూర్చున్నట్లయితే మన మనశ్శాంతిలో మన మైండ్ అంతా కూడా చాలా రీఫ్రెష్ అవుతుంది, చాలా బాగుంటుంది. భక్తులు ఎవరైతే మరి పైన ఉన్న అఖండ దీపాన్ని చూడడానికి వెళ్తారో ఇక్కడ స్టెప్స్ ముందు ఈ స్టెప్స్ ద్వారా వెళ్ళాలి. వెళ్ళే ముందు ఇక్కడ టెంకాయ కొట్టేసి అయితే వెళ్తారు. సో ఇక్కడ వచ్చిన చాలా మంది భక్తులు కూడా ఇక్కడ దీపం వెలిగించి టెంకాయ కొట్టేసి వెళ్తూ ఉన్నారు. సో మనం కూడా ఇక్కడ టెంకాయ కొట్టేసి వెళ్దాం. రికార్డ్ అవుతూనే ఉంది. కట్ చేయి. సో చూస్తున్నాం కదా, చాలా మంది భక్తులు కూడా ఇక్కడ దీపం వెలిగించేసి టెంకాయ కొట్టేసి ఈ స్టెప్స్ ద్వారా ఈ విధంగా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎంట్రన్స్ ఇలాగే ఉంది, ఎగ్జిట్ కూడా ఇట్లా ఉంది. సో కొంచెం ఇరుకుగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంది ఏందనేది కూడా పూర్తిగా మనం చూస్తూ అయితే మాట్లాడుకుందాం.
అందరూ అందుకోపోతే
స్టార్టింగ్ గర్భగుడి రావడానికి స్టెప్స్ ఎక్కడైతే మనం స్టార్ట్ చేసినామో ఆ స్టెప్స్ గర్భగుడి రావడానికి 350 స్టెప్స్ అయితే ఉంటాయంట. అవి మనం స్టార్టింగ్లో 1000 పైన ఉంటాయని చెప్పినాం కదా, 1000 పైన అయితే కాదు, 350 ప్లస్ అయితే ఉంటాయని చెప్పేసి మనకైతే ఇక్కడికి వచ్చినాక తెలిసింది. అలాగే అఖండ దీపాన్ని చూడడానికి వెళ్ళడానికి కూడా ఇక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి. సుమారుగా ఇవి కూడా ఒక 300 నుంచి 400 స్టెప్స్ వరకు అయితే ఉంటాయి. ఇంకెవరికైనా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిస్తే మన కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే తెలియజేయండి. సో చాలామంది భక్తులు కూడా అఖండ దీపాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ వెళ్ళడం జరుగుతూ ఉంది.
పాలకుర్తి మనకి చాలా స్వయంభూ టెంపుల్, చాలా పవిత్రమైన టెంపుల్. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ టెంపుల్కి రావడము, మొక్కులు తీర్చుకోవడము, ఈ స్వామిలో ఎంతో నమ్మకము, విశిష్టత ఉంది. గత 7 ఏళ్ల నుంచి ఇక్కడ జ్యోతి దర్శనానికి స్పాన్సర్ చేయడముగా మేము ముందుకొచ్చాము. ఇక్కడ కర్పూరం కానీ మిగతా వస్తువులన్నీ మేము తిరుమల బ్యాంక్ తరఫున స్పాన్సర్ చేసి ప్రతి సంవత్సరము గిరి ప్రదక్షిణము ఇక్కడ వచ్చి అభిషేకం చేసుకొని చాలా సంతృప్తి చెందుతున్నాము. మరి ఇక్కడ మూడవ జ్యోతి దర్శనము అని ప్రఖ్యాతి గాంచినది, ప్రసిద్ధమైనది. మరి ఇంత పవరైన ప్లేస్ ఈ స్వయంభూ టెంపుల్. పాలకుర్తి సోమన్న అంటే పాలకుర్తి సోమన్నే కాకుండా నరసింహస్వామి కూడా ఉన్నారు పాలకుర్తిలో. మరి శివుడు శివకేశవులు ఇద్దరున్న క్షేత్రం ఇది. ఈ దర్శన భాగ్యము భక్తులందరూ చేసుకుంటున్నారు. ఇంకా తెలియని వాళ్ళు కూడా వచ్చి చేసుకుంటే ఎంతో పుణ్యులు అవుతారు. ఈరోజు కూడా జ్యోతి దర్శనం చేసుకున్నాము, చాలా సంతోషంగా ఉంది. అందరికీ భక్తులకి చాలా సంతోషంగా దర్శనం చేసుకున్నారు. ప్రతి రోజు సంవత్సరం ఇలా లైఫ్ ఉన్నంత వరకు ఇలాంటి కార్యక్రమానికి సేవ చేస్తూ, సర్వీస్ చేస్తూ, స్పాన్సర్ చేస్తూ ఈ గుడికి అభివృద్ధికి కూడా చేయాలని మా బ్యాంకు మా తరఫున, మా ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. Thank you, thank you. So ఇప్పుడు సార్ అయితే చెప్పినారు, గత 7 సంవత్సరాల నుండి ఏదైతే మనం అఖండ దీపం చూడబోతున్నామో అఖండ దీపానికి ప్రతి కార్తీక పౌర్ణమి రోజున వారు గత 7 సంవత్సరాల నుండి స్పాన్సర్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే అఖండ దీపంతో పాటు ఈ గుడి అభివృద్ధికి కూడా వారి యొక్క సహకారాలు అయితే అందించడం జరుగుతూ ఉంది. ఇంకా ముందు కూడా అందిస్తారని చెప్పేసి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారు జాగ్రత్తలు తీసుకుంటారు అనేది కూడా పూర్తిగా వారి మాటలు అయితే విన్నాం. మరొకసారి అందరికీ బంబం బోలే హరహర మహాదేవ, అలాగే Shambho Shankara. Thank you, thank you.
ఓం నమః శివాయ.
జై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
కదా మనమైతే చిన్న చిన్నగా వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే చాలా స్పేస్ అనేది చాలా చిన్నగా ఉన్నది. వెళ్ళడం కానీ రావడం కానీ ఈ స్టెప్స్ ద్వారా ఉన్నది కాబట్టి మనం అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే నైట్ టైం కాబట్టి కొంత మనం జారిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చూస్తూ వెళ్ళాల్సి ఉంటుంది. సో లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగుంది. మనకి ఎక్కడ కూడా అంత ఇబ్బంది పడకుండా ఉండడానికి అయితే భక్తుల కోసం అయితే అన్ని ఏర్పాట్లు చేసినారనేది చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ వరకు మీరు నేను చెప్పిన లొకేషన్కి వచ్చి ఈ స్వామి యొక్క దర్శనం చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి స్వామి యొక్క దర్శనం అయితే చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మన దక్షిణ భారతదేశంలోనే మూడవ akanda jyothi. సో కాబట్టి ఈ జ్యోతిని దర్శనం చేసుకోవాలంటే మనకెంతో కొంత అదృష్టమై ఉండాలి. సో ఇది ఇక మనం దాదాపు నియర్లీకి అయితే వచ్చేసినాం. కొంచెం ముందుకెళ్ళినట్లయితే మనం చూడబోయే akhanda deepam అయితే వస్తుంది. మనం ఏదైతే చూడాలనుకుంటున్నామో ఆ అఖండ దీపాన్ని అయితే ప్రజెంట్ చూస్తూ ఉన్నాం. మన దక్షిణ భారతదేశంలోనే మూడవ akanda jyothi వెలిగించే ప్రదేశం ఏదైనా ఉందంటే ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం. సో ఇక్కడికి చాలామంది భక్తులు కూడా వచ్చినారు. ఒక అఖండ దీపాన్ని అయితే దర్శనం చేసుకొని మళ్ళీ మనం ఎట్లయితే వచ్చినామో ఆ విధంగా అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నారు. బ్రో, ఎక్కడ నుండి వచ్చినారు అంతా? నాకు ఆయాసం అవుతుంది.
లోకల్.
నాకు ఎక్కడ నుండి వచ్చారు?
లోకల్.
లోకలేనా అంతా?
లోకలే.
ఎంతమంది వచ్చారు?
10.
10 మంది వచ్చారా? సో మనం ఏదైతే అఖండ దీపం చూస్తున్నామో అంత దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి అని చెప్పేసి పోలీసు సిబ్బంది వారు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. సో మనం ఏదైతే నిలబడ్డామో, ఎక్కడైతే నిలబడ్డామో ఇక్కడ నుంచి ఆ అఖండ దీపాన్ని అయితే దర్శనం చేసుకుని అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మీరైతే దగ్గర నుండి అయితే చూడండి, ఒక్కసారి ఆ అఖండ దీపాన్ని అయితే దర్శనం చేసుకోండి అందరూ కూడా. జై హర హర మహాదేవ, బంబాం బోలో శంభో శంకర హర హర మహాదేవ. సో మొత్తానికైతే మీరు కూడా మరి ఇక్కడికి రాకుండా కూడా మన వీడియో ద్వారా ఆ దక్షిణ భారతదేశంలో ఉన్న మూడవ అఖండ దీపాన్ని అయితే దర్శనం చేసుకున్నారు కదా. ఇది నెక్స్ట్ ఇయర్ మీరైతే ఈ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అయితే తప్పకుండా ఈ ప్లేస్కి వచ్చేసి మీరు లైవ్లో చూడండి. కనిపిస్తున్న తమ్ముళ్ళు తొర్రు నుండి వచ్చిరంట, ఇప్పుడు మా ఏరియా నుండి వచ్చినారు. హాయ్ చెప్పండి అందరికి.
Hi.
Hi hi. నీ పేరేంటి బ్రో?
Siddhartha. Karthik. Vinod.
మీరమ్మా? ఆమె అంటే మనకు తెలుసు. సో వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ అన్నట్టు. వీళ్ళు ముగ్గురు మరి మనం ఎక్కడ ఏదైతే చూసి పెట్టినామో అన్నీ కూడా చూడడానికి అయితే వచ్చేసినారు. అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకున్న అంతా. ఇప్పుడు ఇంటికేనా? ఎట్లా వచ్చారు మీరు? బైక్లో వచ్చారా? ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి. సో మొత్తానికైతే మన మొత్తానికైతే మనం శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి యొక్క అంత చరిత్రతో పాటు స్వామి యొక్క దర్శనం కూడా మనం అయితే చేసుకున్నాం. సో ఇక్కడ ఏమేమి జరిగినాయి అన్నీ కూడా చూసినాం, మాట్లాడుకున్నాం. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.